ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. తెలంగాణలో 2028 ఎలక్షన్స్లో కూడా తిరిగి కాంగ్రెస్ పార్టీనే గెలుస్తుందంట, కాంగ్రెస్ ప్రభుత్వమే కొలువు తీరుతుందంట, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారే ఉంటారట. రేవంత్ రెడ్డి గారిది, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారిది విన్నింగ్ కాంబినేషన్ అంట. ఇది రేవంత్ రెడ్డి గారు నిన్న నిజామాబాద్ ఎన్నికల ప్రచారంలో, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల ప్రచారంలో చెప్పిన మాట. ఇప్పుడు కాన్ఫిడెన్స్ ఉండొచ్చు, కానీ అది ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా కాకూడదు. సరే, ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెసే అధికారంలో ఉంది, మళ్ళా కాంగ్రెసే వస్తుంది అనేటువంటి ఒక నమ్మకాన్ని ప్రజల్లో కల్పిస్తే అధికార పార్టీని కాదని ఓటు బయటికి పోదు. కాబట్టి అధికారం ఇప్పుడు నాదే, రేపు రాబోయే కాలంలో కూడా నాదే అని నమ్మించుకుంటే ఎక్కువ కార్పొరేటర్లు గెలవచ్చు అనేటువంటి కారణం చేత రేవంత్ రెడ్డి గారు ఆ మాట చెప్పవచ్చు. కానీ రియాలిటీలో ఆ పరిస్థితులు కనపడుతున్నాయంటే రియాలిటీలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద చాలా పెద్ద వ్యతిరేకత కనపడుతూ ఉంది. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెసు అధిక స్థానాలు గెలిచి ఉండొచ్చు కాక, కానీ వ్యతిరేకత మాత్రం చాలా క్లియర్గా కనపడింది. అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే గ్రామాల్లో కాంగ్రెస్కి వచ్చిన ఓట్ బ్యాంకు చాలా తగ్గింది. ఒకనాడున్నంత కేసీఆర్ వ్యతిరేకత, బీఆర్ఎస్ వ్యతిరేకత మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కనపడలేదు. నిజానికి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో బీఆర్ఎస్కి సీట్లు వచ్చాయి, కానీ గ్రామాలు గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ వైపు వన్ సైడ్ అయ్యాయి. అందుకనే కాంగ్రెస్ పార్టీకి 64 స్థానాలు, మొత్తంగా సిపిఐ స్థానంతో కలిపితే 65 స్థానాలు వచ్చాయి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా అంటే నిజానికి లేదు. అది గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కనపడింది. ఇక మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అని వన్ సైడ్గా గెలుస్తుందంటే అధికార పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుంది, ఓకే గెలుస్తుంది, గెలవటానికి అవకాశం ఉంది. ప్రధానంగా ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఈ జిల్లాలో తన ప్రభావాన్ని కాంగ్రెస్ చూపించుకోగలదు. వరంగల్లో కొంత బీఆర్ఎస్ ఫైట్ ఇస్తుంది. తర్వాత కరీంనగరు, నిజామాబాదు, ఆదిలాబాదుల్లో బీజేపీ నుంచి తీవ్రమైన పోటీని ఎదుర్కొంటుంది. మెదకు, రంగారెడ్డి జిల్లాలో బీజేపీ నుంచి కొంత, బీఆర్ఎస్ నుంచి ఎక్కువగా పోటీ ఎదుర్కొంటుంది. బీఆర్ఎస్ కీలకమైనటువంటి ప్రాధాన్యాన్ని మెదకు, రంగారెడ్డి జిల్లాలో బీఆర్ఎస్ కూడా తన సత్తాన్ని చూపించుకుంటా ఉంది. మహబూబ్నగర్ జిల్లా రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా, సొంత జిల్లాలో కూడా బీజేపీ వైపు నుంచి, బీఆర్ఎస్ వైపు నుంచి తీవ్రమైన పోటీని కాంగ్రెస్ ఎదుర్కొంటుంది. ఇవాళ ఈ పరిస్థితి ఉంటే ఎన్నికలు వచ్చే నాటికి అది పెరగటానికి స్కోప్ ఉంది.
ఇంతవరకు రైతు భరోసా పడలేదని రైతులు భావిస్తున్నారు. సరే, ఎన్నికల తర్వాత వేస్తానని రేవంత్ రెడ్డి గారు చెప్తుండొచ్చు కాక, కానీ టైం టు టైం పడట్లేదు అనేటువంటిది రైతుల్లో వస్తున్నటువంటి ఒక భావన. రుణమాఫీ సరిగా జరగలేదు, ఇంతవరకు వడ్లు కొని నెల కావస్తున్న బోనసులు కూడా పడలేదు అనేటువంటిది రైతుల ప్రధానంగా. ఎందుకంటే రైతాంగం గురించి ఎక్కువగా ఎందుకు నొక్కి చెప్తున్నానంటే, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అంటే కారణం రైతులు, వ్యవసాయ కూలీలు. ఖచ్చితంగా ఇది వాస్తవం. కానీ అదే రైతాంగం రేవంత్ రెడ్డి గారి పరిపాలన పట్ల తీవ్రమైనటువంటి అసంతృప్తితో ఉంది. సరే, కొంత రేషన్ కార్డులు ఇవ్వటం, డబుల్ బెడ్రూమ్లు ఇవ్వటం, కొన్ని సంక్షేమ పథకాలు ఏది ఫ్రీ కరెంటు 200 యూనిట్ల కంటే తక్కువ, ఇవన్నీ కొంత కాంగ్రెస్ కలిసి వస్తున్న అంశాలు, కలిసి వస్తున్న అంశాలు ఉన్నాయి, నెగిటివ్ అంశాలు ఉన్నాయి. కానీ ఈ నెగిటివ్ను తగ్గించుకోకపోతే అధికారం రావటం అనేది అంత ఈజీ కాదు. రియాలిటీలో 40 ఎమ్మెల్యే స్థానాల్లో మొత్తం ఇప్పుడు కాంగ్రెస్ చేతులు 66 ఉన్నాయి. అంటే 64 ఏమో ముందు గెలిచినవి, ఉప ఎన్నికల్లో గెలిచినవి 2, 66. సరే, సిపిఐకి ఇంకోటి అదనంగా ఉంది, మొత్తం 67. బీఆర్ఎస్ నుంచి 10 మంది పార్టీ మారారు. ఆ 10 మందిలో సరే గూడెం మహిపాల్ రెడ్డి తిరిగి బీఆర్ఎస్కి పోయా అని చెప్పేసి చెప్పాడు కాబట్టి అతను తీసేస్తే 9 మంది ఎమ్మెల్యేలు. ఈ 67 కాక 9 కూడుకోండి. సరే, ఈ 9 మందిలో మళ్ళీ ఎవరు ఉంటారు ఎవరు ఉండరు చెప్పడానికి ఉండదు. కానీ 67 అయితే కాంగ్రెస్ చేతిలో ఉన్నట్టు లెక్క. 66 ఏమో కాంగ్రెస్ గుర్తు మీద, ఒకటేమో CPI MLA Kunaneni Sambasivarao, Kothagudem MLA. So మొత్తంగా కాంగ్రెస్కి సపోర్ట్గా 67, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు 66 మంది. ఈ 66 మందిలో 40 చోట్ల తీవ్రమైన వ్యతిరేకత ఉంది. 40 చోట్ల తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఈ 40 మంది ఓడిపోవటానికి అవకాశం ఉంది ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే. బట్ ఈ 40 చోట్ల కూడా ఈ 40 నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీయే మెజార్టీ స్థానాలు గెలిచింది అని మీరు లెక్కలు చెప్పొచ్చు కాక, లోకల్ బాడీ ఎన్నికలు వేరు, అసెంబ్లీ ఎన్నికలు వేరు. లోకల్ బాడీ ఎన్నికలో సహజంగా అధికార పార్టీ వైపు ఓటేస్తారు, అధికార పార్టీ వైపు ఓటేస్తారు. కొంత వ్యతిరేకత ఉన్నా, తీవ్రమైన వ్యతిరేకత ఉంటే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కూడా ఓటేస్తారు, వేరే విషయం. కానీ ఉన్నంతలో అధికార పార్టీ వైపే మొగ్గు చూపుతారు, అధికార పార్టీకి ఆ ప్రాధాన్యత ఉంటుంది. ఇటొకళ్ళు అటొకళ్ళు అయితే అభివృద్ధి జరగదు కదా అనేది ప్రజల అభిప్రాయంగా ఉంటుంది. అంటే గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్ వాళ్ళు ఉంటే నిధులు ఇవ్వరు, బిల్లులు శాంక్షన్ కావు, ముందుకెళ్ళదు ఏ పని కూడా అనేది సహజంగా ప్రజల్లో ఉండేటువంటి ఒపీనియన్. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ వైపు ఉంటారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా లోకల్ బాడీలు మొత్తం బీఆర్ఎస్ వైపే ఉన్నారు.
నిజానికి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు లోకల్ బాడీలో బీఆర్ఎస్ ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉండి సాధిస్తున్న స్థానాల కంటే ఎక్కువ స్థానాలు సాధించింది. కానీ అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేసరికి ఏమైంది? బోల్తా పడలేదా? ఇప్పుడు నిజానికి హైదరాబాదు, మెదక్ జిల్లా లేకపోతే కాంగ్రెస్ అదే బీఆర్ఎస్ చేతులు ఆ 39 స్థానాలు కూడా కనపడవు. మొన్న ఎన్నికలు తీవ్రమైన వ్యతిరేకత కనపడింది బీఆర్ఎస్కి. ఏదో హైదరాబాద్ వల్ల ఎక్కువ స్థానాలు రావటం వల్ల 39 అనే ఒక కనీసం మంచి ఫిగరు కనపడుతుంది. కానీ లేకపోతే చాలా ఇబ్బంది అయింది బీఆర్ఎస్ పార్టీకి. అసలు పార్లమెంట్ ఎన్నికలు ఒక్క సీటు రాలేదు కదా బీఆర్ఎస్ పార్టీకి. తీవ్రమైన వ్యతిరేకత ఆ పార్టీ మీద, తీవ్రమైన కోపం ఆ పార్టీ మీద. ఆ పరిస్థితి నుంచి అసలు బీఆర్ఎస్ని ప్రజలు మర్చిపోయారనే పరిస్థితి నుంచి మళ్ళా సారే కావాలని ఒక నినాదాన్ని బీఆర్ఎస్ నమ్మించుకోగలుగుతుంది. ఎన్నికల్లో తన సత్తాని ఎంతో కొంత కొన్ని జిల్లాల్లో చూపించుకోగలుగుతుంది. ఇంకోవైపు బీజేపీ కూడా పెరుగుతుంది. అంటే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీజేపీ సత్తా చాటలేకపోయింది అనుకుంటే ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో మాత్రం నిజామాబాదు, ఆదిలాబాదు, కరీంనగరు ఈ 3 జిల్లాలు తన సత్తాన్ని చాటుకోగలుగుతుంది. మహబూబ్నగర్లో పోటీ ఇవ్వగలుగుతుంది, మెదక్ జిల్లాలో పోటీ ఇవ్వగలుగుతుంది. నిజానికి ఇక్కడ 2 కార్పొరేషన్లు కనుక అనుకున్నట్టు వస్తే బీజేపీకి, అంటే కరీంనగరు, నిజామాబాద్ కార్పొరేషన్ బీజేపీ చాలా సీరియస్గా తీసుకుంది. ఈ 2 కార్పొరేషన్లు కనుక బీజేపీ గెలవగలిగితే 7 కార్పొరేషన్లో 2 బీజేపీ గెలిచి మిగతా 5 లేదా 4, ఒకటి ఏమైనా బీఆర్ఎస్ ఎక్కడైనా గెలిచినప్పటికి కూడా 5 లేదా 4 కాంగ్రెస్ గెలిచినా బీజేపీ తన ప్రాతినిధ్యాన్ని చూపించుకున్నట్టే లెక్క, బీజేపీ తన సత్తాన్ని చూపించుకున్నట్టే లెక్క. బీజేపీ ఎంత ఎదిగితే కాంగ్రెస్కి అంత ఇబ్బంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ని తినగలిగిద్దా లేదా తెలియదు, కానీ బీజేపీ ఎదిగితే ఈజీగా తినేస్తుంది కాంగ్రెస్. మనం చూస్తున్నాం కదా దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ని ఈజీ ఓడించడం అనేది బీజేపీకి చాలా ఈజీ. సో బీజేపీ సీరియస్గా దృష్టి పెట్టక వాళ్ళ నాయకత్వ సమస్యలు, వాళ్ళు అన్న వర్గాలు, వీటన్నిటి వల్ల బీజేపీ తెలంగాణలో పెద్దగా అనుకున్నట్టుగా ఊపు రావట్లేదు. కానీ వాళ్ళకు ఒకసారి ఊపు వచ్చిందంటే, వాళ్ళు ఒక్కసారి కేంద్రీకరణ చేశారు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ తిరిగి రావటం అనేది కష్టమవుతుంది. సో ఏది ఏమైనా అంతిమంగా ప్రజల్లోకి ఎక్కువ చొచ్చుకొని పోవటం, ఇచ్చిన హామీని నిలబెట్టుకోవటం, వీటి మీదే కాంగ్రెస్ ఎక్కువ దృష్టి పెట్టాలి. నేను రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత 70,000 ఉద్యోగాలు ఇచ్చానని. 70,000 ఉద్యోగాలుగా చెప్పింది 2 లక్షల ఉద్యోగాలు, సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్పారు. ఏది ఇప్పుడు ఆయన చెప్తున్న లెక్క 70,000 అని. 70,000 కంటే ఒక్క ఉద్యోగం తక్కువ ఇచ్చినా తల నరుక్కుంటానని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. సరే, 70,000 ఉద్యోగాలు ఇచ్చారనే ఒప్పుకున్నారు రేవంత్ రెడ్డి గారు. సరే, దాంట్లో కూడా బీఆర్ఎస్ మన ప్రచారం చేసుకుంటుంది, సగం మేము ఇచ్చిన నోటిఫికేషన్ అని ప్రచారం చేసుకుంటుంది. సరే, అయినా 70,000 లెక్కేసుకున్నా ఇంకా 1,30,000 రేవంత్ రెడ్డి గారే బాకీ. ఇచ్చింది తక్కువ, ఇవ్వాల్సింది ఎక్కువ. ఇచ్చింది తక్కువ, ఇవ్వాల్సింది ఎక్కువ. హామీలేమో ఇన్నున్నాయి, నెరవేర్చినేమో ఇన్నున్నాయి. మరి అధికారం మాత్రం తిరిగి మాదే అంటున్నారు. కానీ ఉన్నటువంటి 67 మంది ఎమ్మెల్యేలు 40 మంది మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది.
సరే, 37 మంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత లేదంటే ఉంది, కానీ కొంత బెటరే. ఇప్పటికీ ఖమ్మం, నల్గొండలో కాంగ్రెస్ పార్టీ కొంత చెప్పుకోదగ్గ స్థాయిలో ఉంది. మిగతా జిల్లాల్లో చాలా ఇబ్బందికరమైన వాతావరణం కాంగ్రెస్ పార్టీకి ఉంది. దాన్ని సరి చేసుకోగలగాలి. సరే, టైం ఉంది రేవంత్ రెడ్డి గారికి, సరి చేసుకోవడానికి టైం ఉంది. ఇప్పుడు కాదుగా 2028 ఎలక్షన్స్. సో సరి చేసుకోవడానికైతే అవకాశం ఉంది. మరి సరి చేసుకుంటారా లేదా, ఆ కాన్ఫిడెన్స్ కరెక్ట్ అవుద్దా లేదా, మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.